శాంతి ద్వీపం శిరిడి శ్రీ షిర్డీ సాయిబాబా వారి దివ్య చరిత్ర పద్నాలుగు సాయి లీలల లోతైన విశ్లేషణ సాధకులకు అత్యంత ఉపయోగకరమైనటువంటి పుస్తకం. మన్నవ సత్యం గారి కలం నుంచి వెలువడిన మరొక అద్భుతమైన రచన శాంతి దీపం షిర్డీ పద్నాలుగు సాయి లీలల లోతైన విశ్లేషణ. డెమ్మీ సైజులో నూట ముప్పై రెండు పేజీలు గల పుస్తకం శాంతి దీపం షిర్డీ పద్నాలుగు సాయి లీలల లోతైన విశ్లేషణ సాధకులకు అత్యంత ఉపయోగకరమైన గ్రంథం. పద్నాలుగు రోజుల పారాయణకు, రెండు వారాల పారాయణకు అనువైన పుస్తకం శాంతి దీపం షిర్డీ. మన్నవ సత్యం గారి కలం నుంచి వెలువడిన అద్భుతమైన పుస్తకం శాంతి దీపం షిర్డీ. పద్నాలుగు సాయి లీలల లోతైన విశ్లేషణ, డెమ్మీ సైజు నూట ముప్పై రెండు పేజీల పుస్తకం శాంతి దీపం షిర్డీ. శాంతి దీపం షిర్డీ తప్పక చదవండి.